పోరాడకుండా నీ ఒక్క కౌన్సిలర్ రాజీనామా చేయడం ఎందుకు అంటున్నా నేను.
అధ్యక్ష, ఈరోజు జిల్లా కోసం అంటే ఇదే బాటలో ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆలూరు అన్ని నియోజకవర్గాల నుంచి ఉన్నటువంటి లోకల్ బాడీ నాయకులు అయితేనేమి, ప్రతినిధులు అయితేనేమి, వాళ్ళు కూడా ముందుకు వస్తే జిల్లాని ఖచ్చితంగా సాధిస్తామనే నమ్మకం నాకుంది. అందుకోసమే ఇది తొలి అడుగుగా నేను నా ప్రయత్నం చేసి రాజీనామా చేస్తున్నాను అధ్యక్ష. ఖచ్చితంగా జిల్లా రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాను. విన్నపం పంపిస్తారని చెప్పి కోరుకుంటూ రాజీనామా చేస్తున్నాను సార్.
మీ కౌన్సిల్లో పెట్టేసి మీ కౌన్సిల్ నిర్ణయం ప్రకారం ఇందాక ఒక ఆయన అడిగారు.
మా చైర్మన్ గారికి ఇచ్చినాము, మా చైర్మన్ గారు ఆమోదం చేస్తారు, మీరు కూడా ప్రభుత్వానికి పంపించాలని చెప్పి కోరుతాను. ఖచ్చితంగా జిల్లా రావాలని చెప్పి ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాను. నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మేబీ ఈ కౌన్సిల్ సమావేశము నాకు ఆఖరి సమావేశం అధ్యక్ష. ఎందుకోసమంటే ఈరోజు మనం గత 30 రోజులుగా చూస్తున్నాం, ఆదోని జిల్లా కోసము ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం అన్ని ప్రాంతాల నుంచి వివిధంగా రాస్తారోకలు, ధర్నాలు, బంద్లు అన్ని చేస్తానే ఉన్నారు. అయినా కూడా ఇంకా ఇప్పటికి కూడా ప్రభుత్వ పెద్దల దగ్గర నుంచి వాళ్ళ కనువిప్పు కలగడం లేదు. అదేవిధంగా చూస్తే అక్కడ మన సోదరులు విద్యార్థి నాయకులు అయితేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, అదేవిధంగా మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన సాయిప్రసాద్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా రేపు సోమవారం నుంచి మనము కూర్చోవడానికి సిద్ధపడుతూ ఉన్నాము. కనుక 30 రోజుల పాటు మన సోదరులు చేస్తున్నటువంటి ఉద్యమానికి సంఘీభావంగా ఈ రోజు జిల్లాకు మద్దతుగా నేను కౌన్సిలర్ గా రాజీనామా చేయాలని మీకు రాజీనామా సమర్పించదలుచుకున్నాను అధ్యక్ష. కనీసం ప్రభుత్వానికి కనువిప్పు కలిగి ఈ జిల్లాని పట్టిస్తారని చెప్పి ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. దయచేసి నా రాజీనామాను మీరు స్వీకరిస్తారని కోరుతున్నాను అధ్యక్ష. ఈ రాజీనామా కూడా నాకు వ్యక్తిగతం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచైనా ఇది వ్యక్తిగతంగా. అదేవిధంగా ఈరోజు పార్టీకి సమాచారం ఇవ్వకుండా నేను రాజీనామా చేస్తున్నందుకు ముఖ్యంగా మన పెద్దల గౌరవనీయులు సాయిప్రసాద్ రెడ్డి గారికి, మన జిల్లా నాయకులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని క్షమించాలని కోరుతా ఉన్నా అధ్యక్ష. దయచేసి నా రాజీనామాని మీకు, కమిషనర్ గారికి, అలాగే మన మీడియా సోదరులకు కూడా నేను అందిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రాజీనామా వలన కనీసం ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని చెప్పి కోరుకుంటూ నేను రాజీనామా ప్రకటిస్తున్నాను అధ్యక్ష. ఆదోని జిల్లా కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ రాజీనామా పత్రాన్ని సమర్పిస్తా ఉన్నాను. అలాగే ఈరోజు మన ఆదోని ప్రాంత ప్రయోజనాల కన్నా నా కౌన్సిలర్ పదవి గొప్పది కాదని అనేది నా ముఖ్య ఉద్దేశము. నాకు ఇది మనసుకు ఎంతో బాధ కలిగించి నేను ఈరోజు చేస్తా ఉన్నా అధ్యక్ష. Thank you.
పంచాయతీలు 40 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 42 వార్డులు ఉన్నాయి. అంటే ఎవరికి తట్టని ఆలోచన, ఎవరు చేయలేని పని ఉన్నట్లుండి అంటే చాలా మంది మద్దతు ఇస్తున్నారు. ప్రజాప్రతినిధులు అయితేనేమి, నాయకులు అయితేనేమి అందరు మద్దతు ఇస్తున్నారు. కానీ మీరు ఉన్నట్లుండి పదవికి రాజీనామా చేయడంలో అంతర్యం ఏమిటి, ఎందుకోసం చేసినట్లు సార్?
ఈరోజు మనం ఒకసారి చూస్తే జిల్లా కోసం దాదాపుగా 35 రోజుల నుంచి రిలే నిరాహార దీక్షలు వివిధ సంఘాల నాయకులు, పార్టీలు, ప్రజలు, వ్యాపారస్తులు, విద్యార్థులు అందరూ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇన్ని రోజులు చేస్తా ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. ఈ స్పందన కరువు అవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆదోని జిల్లా అనే ఆదోని జిల్లా ఒక తీవ్రత ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి చేరలేదేమో అనేది నా భావన. అందుకోసం ఈరోజు చూస్తే మిగతా వాళ్ళు ఎందుకు చేయలేదు, ఎందుకు నేను చేయాల్సి వచ్చింది అనే దానికి నేను చెప్పడం ఏంటంటే ఇది ప్యూర్గా వ్యక్తిగతం. రోజు 30 రోజుల నుంచి మన జిల్లా కోసము మన ప్రాంతం వాసులు అందరూ పాటుపడతా ఉన్నారు. అలాంటప్పుడు మనం రాజీనామా చేస్తే కనీసం అది ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతుందేమో అనే ఉద్దేశంతోనే ఈరోజు జిల్లా సాధించుకోవాలా అనే ఒక భావన, తపన నాలో కూడా ఉంది. అంతేకాకుండా రోజు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చూస్తే ఎందుకు మనం జిల్లా తెచ్చుకోకూడదు నిజంగా అంటే? ఈరోజు ఇన్ని కష్టాలు పడుతున్నాము, ఇంత ఇబ్బందులు పడుతా ఉన్నాము. ఏదైనా చిన్న అప్లికేషన్ కలెక్టర్ గారికి ఇవ్వాలంటే వందల కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తా ఉంది. తర్వాత ఏదన్నా జిల్లా లేకపోవడం వల్ల ఇంత పెద్ద ప్రాంతం వెనుకబాటుకు గురవుతా ఉంది. ఇది ఎప్పుడు అందరు చెప్తున్నటువంటి అంశమే కదా. సో అందుకోసమే ఈరోజు కనీసం ఒక కౌన్సిలర్ రాజీనామా కనువిప్పు కలుగుతుందేమో అనే ఉద్దేశంతోనే ఈరోజు రాజీనామా చేయడం జరిగింది.
సార్, మీకు అంటే గతంలో మీకు కౌన్సిల్ సీటు ఇచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే గారికి ఏమైనా ఈ విషయాన్ని తెలియజేశారా, లేదంటే మీ ఓన్ గానే ఈ నిర్ణయం తీసుకున్నారా?
అంటే రాజీనామా అయితే వ్యక్తిగతంగానే చేయడం జరిగింది. రేపు సోమవారం రోజు మా నాయకులు, మా గౌరవ మాజీ శాసనసభ్యులు సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ రేపు రిలే నిరాహార దీక్షల కోసం ప్రకటించడం జరిగింది.
ఆ ప్రకటించడంతో పాటు నాకు కూడా మా నాయకులకి సపోర్టుగా, తర్వాత జిల్లాకు కూడా అనుకూలంగా జిల్లా సాధించాలా అనే కాంక్ష మాకు ఉంది కాబట్టే చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు మీ అడుగుజాడల్లో అంటే మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అంటే ఎవరికైనా మీ సందేహం ఏంటి సార్? అంటే మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని ఎవరైనా రాజీనామా చేయదలుచుకున్న వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఈరోజు ఆదోని, ఎమ్మిగనూర్, మంత్రాలయం, పత్తికొండ, ఆలూరు 5 నియోజకవర్గాలు, 5 నియోజకవర్గాల్లో ఎంతో మంది లోకల్ బాడీ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి నాయకులు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు అందరి లక్ష్యము జిల్లా కావాలనేదే. ఆదోని జిల్లా సాధించడమే అన్ని పార్టీల లక్ష్యం. కనుక మూకుమ్మడిగా అందరూ లోకల్ బాడీల్లో ఉన్నటువంటి అందరూ రాజకీయ ప్రతినిధులు రాజీనామా చేస్తే ప్రభుత్వం కూడా ఎందుకు జిల్లా ఇవ్వడానికి వెనుకంజ చేస్తుంది అనేది నా ముఖ్య ఉద్దేశం. కనుక మీ ప్రజా వాయిస్ ద్వారా కూడా నేను కోరుతా ఉండేది ఏంటంటే, జిల్లా కోసం లోకల్ బాడీలో ఉన్నటువంటి ప్రతి నాయకులు, కౌన్సిలర్లు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, అందరూ జిల్లా కోసం మనం రాజీనామా చేస్తే జిల్లా తప్పకుండా సాధిస్తాం అనేది నా భావన.
ఒకవేళ అంటే ప్రభుత్వం అంటే మీ రాజీనామాలకు కానీ అంటే మీరు ఇంకా కొంతమంది చేసినప్పటికీ స్పందించకపోతే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు తొందరలోనే రాబోతున్నాయి. అంటే ఏ రకంగా తీసుకుంటే ప్రభుత్వం దిగి రావచ్చు అనేది మీ యొక్క ఆలోచన?
రేపు సోమవారం రోజు మా నాయకులు సాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా దీక్షలో పాల్గొనకపోతా ఉన్నారు. తర్వాత పార్టీలో మా నాయకులతో చర్చించిన తర్వాత, జేఏసీ వాళ్ళతో చర్చించిన తర్వాత, జాయింట్ యాక్షన్ కమిటీ మేము అందరి సలహా సూచనల మేరకు వివిధ దశల్లో అంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ఏ విధంగా మనం తీసుకోపోవాలి అంటే ఆల్రెడీ బంద్ జరగడం జరిగింది, తర్వాత రాస్తా రోకోలు, తర్వాత వివిధ పద్ధతుల్లో మనం ప్రభుత్వానికి మన ఇక్కడ ఉన్నటువంటి జిల్లా సెంటిమెంట్ని మనం తెలియజేసే విధంగా కార్యక్రమాలు చేపట్టాల్సిందిగా కోరుతా ఉన్నా.
సార్, అంటే చాలా మంది వార్డులో అభివృద్ధి జరగలేదని చెప్పేసి లేకుంటే ఏదైనా అంటే సొంత పార్టీ పైన అలక చెందో రాజీనామా చేస్తుంటారు. మీరు జిల్లా కోసం రాజీనామా చేయడం మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఈరోజు ఆదోని ప్రాంతం కన్నా గొప్పవేం కాదు మా పదవులేమి. ఇక్కడ ఉన్నటువంటి ఏ పదవులైనా కూడా ప్రాంత అభివృద్ధి కోసం అయితేనేమి, ప్రాంతానికి చేకూరే మేలు కోసము ఏ పదవులు గొప్పవి కాదు. రేపు జిల్లా అయింది అంటే సకల విధాలుగా ఆదోని అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. అదే విధంగా ఈరోజు ఆదోని అనే పట్టణము చాలా పెద్ద పట్టణం. గతంలో కంపేర్ చేస్తే, నంద్యాలతో కంపేర్ చేసినా, ఇప్పుడు ఇచ్చిన మదనపల్లితో కంపేర్ చేసినా, ఏ ప్రాంతాలతో మీరు కంపేర్ చేయండి, ఆదోనికి జిల్లా ఇచ్చే హక్కులు అన్ని వెసులుబాట్లు ఉన్నాయి. కాకపోతే నిర్లక్ష్యం అవుతూ పోతా ఉంది. దీనికోసం ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతూ ఉంది. సో అందుకోసమని దీనికి మేము కూడా కంకణం కట్టుకొని ముందుకు రావడం జరిగింది. రఘునాథ్ రెడ్డి.
ఎక్కడ సార్? మీరు రాజీనామా చేసిన వార్డు ఏది సార్?
Fifth ward.